ఏం రావాలి ర్యాంకు?
ఏ వన్.
ఏ వన్ రావాలి. ఏ వన్ వస్తే నీకు సీటు ఇంజనీరింగ్ వస్తుందా? దానికి కూడా బాగా చదువుకోవాలి కదా.
చదువు ఇప్పుడు నుంచి ఇంప్రూవ్.
ఇప్పుడు నుంచి ఇంప్రూవ్ చేసుకుంటావా? నమ్మకమేనా? ఇంప్రూవ్ చేసుకోకపోతే నష్టపోతావు జీవితంలో.
సరే.
ఇప్పుడు మొత్తం కలిసి నెలలో జూన్ లో పదహైదు రోజులకు వచ్చావు, స్కూల్స్ జరిగింది, పద్నాలుగు రోజులు వచ్చావు, ఒక రోజు రాలేదు. ఏంటి, ఎక్కడ పోయావు?
అంటే
అమ్మా నాన్నకి చెప్పావా లేదంటే ఒకటా?
లేదు సార్, ఆ రోజు ఫీవర్ వస్తాను సార్.
ఫీవర్ వస్తా చెప్పాడా?
ఫీవర్ వస్తా చెప్పినారు సార్, ఇంట్లోనే ఉన్నా.
ఓకే ఓకే. ఇవన్నీ కూడా కంప్యూటరైజ్ చేస్తున్నాం. మీకు అన్ని విధాలా మేము అండగా ఉన్నాం అంటే అమ్మా, ఇప్పుడు ఇద్దరికి ఇచ్చాం కదా డబ్బులు కూడా, first time కదా,
సరే సార్. అవును sir, okay sir. Sir first time sir, first time sir.
ఇరవై ఆరు వేలు ఇచ్చాం.
ఇరవై ఆరు వేలు వచ్చినాయి సార్.
స్కూల్ కూడా బాగుంది కదా, ప్రైవేట్ స్కూల్ మారి ఉంది కదా, మధ్యాహ్నం భోజనం కూడా పెడుతున్నారు కదా, బట్టలు కూడా పెట్టారు కదా, అన్ని ఉన్నాయి కదా.
బాగుంది సార్, బాగుంది సార్. పెడుతున్నారు సార్. బట్టలు, బుక్స్ అన్నీ వచ్చినాయి సార్, అన్ని షూస్.
ఇప్పుడు మీరు బాగా పిల్లల్ని చదివించాలి కదా.
అవును సార్, అదే అందుకే సార్ మేము మాకు కొంచెం హెల్ప్ఫుల్ గా ఉంది సార్ మీరు ఇచ్చినటువంటి డబ్బులతో కొంచెం.
నువ్వు రాసేసుకున్నావు క్యారియర్ ఆస్పిరేషన్ ఇంజనీర్ కావాలని, కంప్యూటర్ ఇంజనీర్ కావాలని రాసుకున్నావు. రాసుకున్నప్పుడు సాధించాలి. మ్యాథమెటిక్స్ లో గుడ్ ఇన్ మ్యాథమెటిక్స్, అది కూడా రిఫ్లెక్ట్ అయినాయి. మ్యాథమెటిక్స్ కన్నా నువ్వు సైన్స్ లో ఎక్కువ వచ్చాయి, ఎనభై వచ్చాయి. Drawing diagram okay. ఇప్పటికైతే తృప్తికరంగా ఉంది, కానీ పోయినసారి కంటే కూడా ఈసారి ఇంకా బాగా
అవును సార్, చాలా అంటే ఇప్పుడు కొంచెం ఇంప్రూవ్ అవ్వాలా సార్, ఇంకా
ఇంకా
చేయాలి.
బాగా ఇంప్రూవ్ అవ్వాలా సార్.
ఇంప్రూవ్ అవుతాను, ఇంకా ఇంప్రూవ్ అవుతాను.
ఏమా ఇంకా ఇంప్రూవ్ కావాలి. నీ మనసులో అనునిత్యం జ్ఞాపకం రావాలి.
అవును సార్,
మీ తల్లి తండ్రి కష్టపడిన విధానం నీ నీకు ఒక ఆలోచన రావాలి.
అవును సార్,
వాళ్ళ మరి నువ్వు కష్టపడకూడదు, సుఖపడాలి. నువ్వు ఉన్న మంచి ఉన్నత స్థాయికి చేరాలి.
బాగా.
నువ్వు వెళ్ళి వాళ్ళని ఆదుకోవాలి.
అవును సార్.
సరేనా?
సార్,
నమ్మకమేనా? బాగా కష్టపడతావా నువ్వమ్మా?
ఎస్ సార్, కష్టం.
నీది ఈ టీచరా?
మేడం గారిది పాప
అక్కడ
బాబుది.
రిపోర్ట్ కార్డు ఉందా?
టీచర్ దగ్గర ఉంది సార్, గర్ల్స్ స్కూల్.
ఓహో, గర్ల్స్ హై స్కూల్ సెపరేట్.
ఓకే
బ్రదర్తో పాటు వచ్చారు సార్.
అంటే వీళ్ళు ట్విన్స్ కాబట్టి సార్, వీళ్ళు
ఓకే
అదే
వీళ్ళు పాప టాపర్ కాబట్టి నైన్త్ క్లాస్ లో పంపిస్తున్నారు సార్ వాళ్ళు.
ఓకే.
సార్, ఇప్పుడు లీప్ యాప్ కూడా ఇస్తున్నాం సార్. స్మార్ట్ ఫోన్ ఉంటే తల్లిదండ్రులు యాప్ డౌన్లోడ్ చేసుకుంటే పిల్లల అటెండెన్స్ కానీ, ఉపాధ్యాయులు ఎవరు పాఠాలు చెప్తున్నారు, మార్క్స్ కానీ మొత్తం యాప్లో వచ్చేస్తుంది సార్. మొత్తం ట్రాక్ చేసుకోవచ్చు. మొత్తం కాంప్రహెన్సివ్
అది ఇస్తున్నారు. ఒకసారి మెసేజెస్ కూడా పంపిస్తున్నారు, ఆటోమేటిక్ మెసేజ్
మెసేజెస్ కూడా అది ఇప్పుడు స్టార్ట్ చేసాం సార్. మొత్తం లింక్ చేసాం సార్. ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, గవర్నమెంట్ మొత్తం లింక్ చేసాం సార్.
లింక్ చేసి ఎప్పటికప్పుడు సమాచారం కూడా వాళ్ళకి ఇస్తున్నారు.
సమాచారం కూడా అంటే ఇప్పుడు ఉపాధ్యాయులు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే వాళ్ళు తెలియజేసి సెపరేట్ ఉంది సార్. తల్లిదండ్రులు తెలియజేయాల్సిన ఇన్ఫర్మేషన్ కూడా సెపరేట్ చేసాం సార్.
ఓకే,
సో యాప్ కూడా ఇంకో మూడు నెలలు స్టెబిలైజ్ చేస్తాం సార్. సో పిల్లలు ఒకవేళ ఇంట్లోంచి పంపిస్తారు సార్. పిల్లలు స్కూల్కి రాకపోతే తెలియదు కదా సార్. ఇప్పుడు డైరెక్ట్గా చెప్పేస్తాం సార్, మీ పిల్లలు రాలేదు ఈరోజు స్కూల్ కానీ మీరు తల్లిదండ్రులు ఫోన్ కలుపుతారు.
సాయంత్రానికి వెళ్ళిపోతుంది.
Immediate sir, morning Attendance తీసుకున్నట్టే వెళ్ళిపోతాం సార్.
immediate. ఓకే ఓకే,
పిల్లలు రాలేదు అట్లా ట్రాక్ చేస్తాం.
వెరీ నైస్ సార్, చేసుకునే మాకు కూడా ఒక ఐడియా వస్తుంది.
అది ఐడియా వస్తుంది. ఎప్పుడు కూడా నీకు ఫోన్లు ఉన్నాయి కదా ఇప్పుడంతా, ఎవ్రీడే ఫోన్ లేకుండా తిరగడాలి కదా మీరంతా.
ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
కాబట్టి మీ విషయాలు కూడా మీకు ఎప్పుడెప్పుడు చెప్తా ఉంటాం,
అదే సార్, అవును సార్, అదే సార్, అదే
అదే అర్థమైపోతాయి మాకు.
అర్థమవుతుంది. దాన్ని బట్టి మేము వర్కౌట్ చేసుకోవచ్చు.
సార్ మాకు చాలా సంతోషంగా ఉంది సార్ మీతో కలిసినందుకు.
చాలా మంది సార్.
నాన్న సంతోషం అమ్మా, మీ ఈ పిల్లలందరూ బాగుపడాలి,
అవును సార్, అందరు
అవును సార్,
పైకి రావాలి.
పిల్లలు
అవును సార్,
మీతో సమానంగా మేము కూడా బాధ్యత తీసుకుంటున్నాం.
అవును సార్,
తీసుకుంటున్నాం చాలా
ఒక ఆర్థిక సహాయం చేయడమే కాకుండా మంచి భోజనం పెట్టి అవి కూడా పర్యవేక్షణ చేసి,
అవును సార్,
భోజనం బాగుంది.
మినిస్టర్ గారు కూడా అదే పని పెట్టుకున్నారు.
అవును సార్,
ఆయన టెక్నాలజీలో పరిజ్ఞానం ఉంది, దాన్ని అంతా ఉపయోగించి
అవును సార్, కూడా చూస్తానే ఉన్నాను
అవును సార్,
ప్రతి ఒక్క కుటుంబానికి ఏ విధంగా అండగా ఉండాలి.
సార్.
అవును సార్,
మీరు పేరెంట్స్ గా ఉంటే ఆయన గార్డెన్ గా ఉంటాడు మీ పిల్లలకి.
అవును సార్, అవును సార్, అదే నిజమే సార్, అదే సార్.
కాబట్టి మీరు ఎంత ఉండి జాగ్రత్తగా చేసుకోవాల్సిన అవసరం.
సార్ సరే, ఓకే, thank you sir.
ఓకే అమ్మా, good. I wish all the best.
Sir, thank you sir.
ఇటురండి, ఇటురండి, రండమ్మా.
sir
Good morning. నమస్కారం అందరికీ. నమస్కారం పిల్లలు, నమస్కారం. ఓకే, ఓకే, జనరల్గా
అంటే పేరెంట్ పేరెంట్స్ అందరు ఇక్కడ ఉంటారు సార్, పిల్లలు ఇక్కడ ఉంటారు. ఒక్కొక్క పేరెంట్ పిల్లల్ని మాస్టర్ జాబ్తో పీటీఎం మీటింగ్ అక్కడ చూసుకుని వెళ్తారు సార్.
అక్కడ అక్కడికి వెళ్ళి మళ్ళా చూసుకొని వస్తారు. ఏంటి పిల్లలు బాగా చదువుతున్నారా? ఏ క్లాస్ మీరంతా? Tenth class. అందరూ బాగా కాన్సన్ట్రేట్ చేస్తున్నారా? నమ్మకమేనా? ఏమ్మా మీ పిల్లలు బాగా చదువుతున్నారా? స్కూల్ బాగుందా? కొత్తగా పెట్టాం మీ అందరికి ఇప్పుడు పేరెంట్స్ మీటింగ్ పెట్టడం తల్లిదండ్రులతో. మీరంతా కూడా అందరూ వచ్చారా? కొంతమంది మగవాళ్ళు రాలా, నా మాదిరిగా మీ మీ మగవాళ్ళు కూడా డుమ్మా కొట్టారు.
రిపోర్ట్ కార్డ్ చూపించిందా
ఓకే, పుస్తకాలన్నీ రిపోర్ట్.
Teaching card అక్కడ ఉంది sir. Next page just report cards. ఇంట్లో ఒక్కడదేనా?
నువ్వు నీ నైన్టీ టూ వచ్చావు, మన ninety three A one science overall గా ఏ టూకి వచ్చావు, ఏ టూకి వచ్చావు.
రెండు చైల్డ్
Very good, congratulations. A two నుంచి ఎక్కడికి రావాలి?
ఏంటి తర్వాత
టెన్త్ క్లాస్ ఏంటి?
Tenth class.
ఏం ఎన్నో ర్యాంక్ వస్తావు? Now you have to talk rank. Last year A two, ఈసారి A one with rank. Okay, thank you, good, congratulations అమ్మా. యశ్వంత్ కుమార్, ఇట్రా మనం ఇట్రా.
ఈసారి బి వన్ లో వచ్చావు. ఏం కావాలనుకుంటున్నావు? ఏమవుతావు చదువుకొని? ఐఏఎస్ అవుతావు. ఐఏఎస్ కావాలంటే ఏం చేయాలా?
ఏమన్నా
ఏ వన్ లో ఉండాలి కదా. ఇంకా బి టూ లో ఉన్నావు కదా బాబు. చదువుతావా?
చదువుతా సార్,
నమ్మకమేనా? టెన్త్ క్లాస్ లో కష్టపడతావా?
కష్టపడతా సార్.
ఓకే, గుడ్.
ఒకడేనా ఇంట్లో?
Yes sir.
ఇక్కడ అందరూ కూడా బాగానే ఉన్నాయి. నువ్వు ఒక్కడ రా, టైం తక్కువ ఉంది. ఏ టూకి వచ్చావు. ఒక్క ఇంగ్లీష్ తప్ప అన్ని నైన్టీ పైన ఉన్నావు. Congratulations, I wish all the best. I A S కావాలి, అవుతావు, నమ్మకం. మళ్ళా నా పేరు పని చేయాలి, నువ్వు గవర్నమెంట్ లో పని చేయాలంటున్నా. ఓకే
బాబు గారు కూడా ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలనుకునే ముఖ్యమంత్రి
ఓకే ఓకే అమ్మా, గుడ్.
మీటింగ్.
మళ్ళా మీటింగ్
బాబు మీకు పద్యం చెప్తారు.
ఏంట్రా చెప్పు.
కరకర కాకర కాకర కరుకు కరుకు కర కారక రాక కర కిరి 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 కిర కక కురరి కర రక కర కొర కొర కొరకే. దీనికి భావం పదునైన గట్టిదైన చురుకైన కిరణము కలవాడు, వెన్నెలకు కారకుడు, సమస్త కోటి జీవికి ఆధారమైన సూర్యభగవానుకి నా నమస్కారములు. గౌరవనీయులైన శ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా సూర్యుని వలె వెలగాలని కోరుకుంటున్నాను.
Thank you, good, congrats. చాలా బాగా చెప్తావు. నువ్వేం చేస్తారు?
సార్ కిరాణా షాప్.
బట్ బ్రహ్మాండంగా చేస్తున్నాడు, చదువుతున్నాడు.
అవును సార్, తెలుగు అంటే చాలా ఇంట్రెస్ట్.
తెలుగు చాలా బాగా ఫ్లూయెంట్ గా బాగా చేస్తాడు.
తెలుగులో కూడా బాగా స్పష్టంగా మాట్లాడతారు.
స్పష్టంగా మాట్లాడడం కూడా ఆయన పాటలు కూడా రాసే పరిస్థితికి వచ్చాడు. గుడ్, thank you, congrats మా. ఏం కావాలనుకుంటున్నావు?
Sports person.
Sports ఉన్నావు, ఫిట్నెస్ కూడా బాగుంది. Good luck. Hi.